విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని మండల విద్యాశాఖ అధికారి ఎస్వి నాయక్ అన్నారు. సోమవారం indukurupet మండలంలోని నర్సాపురం మోడల్ ప్రైమరీ స్కూల్లో దాతలు ప్రతిభ శివకుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోటు పుస్తకాలు మరియు పలకలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి ఎస్వి నాయక్ మరియు ఎంవీఆర్ఆర్ ఉన్నత ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు ఇచ్చేసి పాఠశాలలోని తొంభై ఐదు మంది విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. అనంతరం ఎస్వి నాయక్ మాట్లాడుతూ విద్యతోనే పేదరిక నిర్మూలన సాధ్యపడుతుందని, ప్రతి ఒక్క విద్యార్థి మంచి క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. గత ఎనిమిది సంవత్సరాల పాటు నిర్విరామంగా విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్న హైదరాబాద్ వాసులు ప్రతిభ శివకుమార్ దంపతులను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్మోహన్ రెడ్డి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సురేఖ, ఉపాధ్యాయులు మాధవీలత, రామశేషమ్మ, ముంతాజ్ బేగం, ఎంవీఆర్ఆర్ పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు మిజీర్ తదితరులు పాల్గొన్నారు.
Books.
Okay తిను.
Roy. Next Shivaka Shivakumar, Jyotsna, Chaitika, Mine, Renuka. ఏయ్, fifth second class, next second class, next second class.
గత రెండు వారాల నుంచి బుక్స్ కోసం ఎదురు చూస్తున్నారు. బుక్స్ అయితే స్కూల్లోకి వచ్చేసాయి. పీ పీటీఎంకి ముందే ప్రతిరోజు అడుగుతున్నారు, మేడం బుక్స్ ఎప్పుడు ఇస్తారు, బుక్స్ ఎప్పుడు ఇస్తారు అని. నానా, మీకు మా ఆశీర్వాదంతో పాటు ఉప విద్యాశాఖ అధికారి గారి ఆశీర్వాదము, మన ఉన్నత పాఠశాల హెచ్ఎం గారి ఆశీర్వాదము, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల ఆశీర్వాదంతో మీరు ఇంకా గొప్ప వాళ్ళుగా చక్కగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉండేటట్టుగా వాళ్ళ ఆశీర్వాదం కోసమని మేము ఇన్ని రోజులు ఆగాం, సరేనా? కాబట్టి సార్ సార్స్ అందరి యొక్క ఆశీర్వాదంతో మీరు చక్కగా పుస్తకాలు ఎందుకు ఇస్తామంటే అందరికీ ఈక్వల్గా ఉండాలి. ఒకరు కొనుక్కోగలుగుతారు, ఒకరు కొనుక్కోలేరు. అలా కాకుండా అందరికీ ఒకే రకమైన బుక్స్ ఇస్తే అందరు ఈక్వల్గా అన్నీ మెయింటైన్ చేసుకొని చక్కగా చదువుకుంటారన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈక్వల్గా బుక్స్ తేవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఎయిట్ ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది. మరి ఈ బుక్స్ డొనేట్ చేసింది మా తమ్ముడు భార్య ప్రతిభ. తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో అమ్మాయి తనంతట తాను ముందుకొచ్చి ఎక్కడైనా డొనేట్ చేయొచ్చు, హైదరాబాద్లో ఉండే అమ్మాయి ఇక్కడ డొనేట్ చేయాల్సిన అవసరం లేదు. సో కానీ డొనేట్ చేసిన సక్రమంగా అందుతుందా లేదా అనేది ఒక ప్రశ్నగా ఉండకూడదు. నా ద్వారా అయితే మీకు అవి అందుతాయి అనే ఉద్దేశంతో నేను ఎక్కడ పనిచేస్తే అక్కడ ప్రతి సంవత్సరము బుక్స్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. కుడితిపాలెంలో పనిచేసేటప్పుడు కూడా ఒక ఫోర్ ఇయర్స్ ఇచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ ఇచ్చి ఇది ఫిఫ్త్ ఇయర్. సో చక్కగా బుక్స్ మీరు తీసుకొని చక్కగా చదవాలి. ఇంకా చదువుకొని స్కూల్కి, మీ తల్లిదండ్రులకి, మరి మీ గ్రామానికి మంచి పేరు తీసుకొని రావాలి.
అటువంటి ఒక ఉపాధ్యాయుని మీ తల్లిదండ్రులు చేయవలసిన పనిని ఒక తల్లిగా స్వీకరించి మీ అందరికీ ఆ యొక్క నోటు పుస్తకాలు వాళ్ళ అన్న పిల్లల ద్వారా ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం ఇస్తుంది. కాబట్టి మన అందరమే కలిసి మేడం గారిని క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు చేయవలసిన అవసరం. మరి ఈ సందర్భంగా యాక్చువల్గా మీ పేరెంట్స్ కూడా వచ్చుంటే వాళ్ళు సంతోషించే వాళ్ళు, మేడం గారికి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసి వాళ్ళు. ఐదుగురు టీచర్లు, ఒక్కొక్క తరగతికి ఒక టీచర్ లెక్కన ఇక్కడ రూములు లేకపోయినప్పటికీ కూడా ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారనే ఉద్దేశంతో దీన్ని మోడల్ ప్రైమరీగా చేయడం జరిగింది. మరి మీకంటే మేము మీ తల్లిదండ్రులకు తెలియజేస్తుంటే బాగుండేది. ఈ సందర్భంలో ఈ పాఠశాల అభివృద్ధికి ఏదో ఒక విధంగా తల్లిదండ్రులు అందరూ కలిసి ఈ పాఠశాలలో గదులు లేవు కాబట్టేసి ఎవరైనా ఉన్న వాళ్ళని కానీ అటు రాజకీయ నాయకులు కానీ ఎవరినైనా సరే మీ పేరెంట్స్ అందరూ వాళ్ళని అడిగి ఒక రూమ్ అన్న ఏర్పాటు చేసుకోవడానికి అవసరం ఉంది. మీరు టయానికి ఖచ్చితంగా వస్తారో చదువు దానంతట అదే వస్తుంది. ఉపాధ్యాయులు చేయాల్సిన పని ఉపాధ్యాయులు చేస్తారు, తప్పకుండా చదువు వస్తుంది. ఎప్పుడైతే చదువు వస్తుందో ఖచ్చితంగా ప్రయోజకులు అవుతారు. ఎప్పుడైతే ప్రయోజకులు అవుతారో ఖచ్చితంగా సమాజానికి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలి అనే దృక్పథం మీకు కలుగుతుంది. ఇప్పటి నుంచే ఈ విధంగా సహాయం చేసే వాళ్ళను మీరు చూస్తున్నారు కాబట్టి మీకంటూ ఒక అలవాటుగా రావటానికి అవకాశం ఉంది. మరి అలాంటి మేడం గారు మీకు దొరకటం మన మండలంలో ఉంటాం మనందరి అదృష్టం అని చెప్పేసి మరొకసారి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
లాస్ట్ ఇయర్ కూడా నన్ను పిలిచారు, వచ్చాను. మేడం గారు వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని, కె ప్రతిభ శివకుమార్ బీటెక్ చదువుకొని సాఫ్ట్వేర్ ఇన్ హైదరాబాద్ పనిచే హైదరాబాద్లో పనిచేస్తున్నారు.
చూడండి, చదువుకొని బాగా ఎదిగి వాళ్ళు కూడా మీకు అందరికీ కూడా ఆ నోట్ బుక్స్ అయితేనేమి టెక్స్ట్ బుక్స్ అని ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా బాగా చదువుకొని మీరు కూడా పైకి స్థాయికి వచ్చిన తర్వాత మీరు కూడా వేరే వాళ్ళు దానం చేయాలి. అవునా? చేస్తారా? Very good. ఎందుకంటే మనము మనం మనం బత మనం ఒక్కటే బతకడం కాదు, మనతో పాటు నలుగురిని బతికించాలి. మనం కూడా మనకు చేతనే సహాయం చేయాలి. అప్పుడే మానవ జన్మకు కూడా సార్థకత ఉంటుంది. కాబట్టి మీరు కూడా బాగా చదువుకోవాలి. చదువు ఒక్కటే మనిషిని ఉన్నతానికి తీసుకొస్తుంది. పేదరికాన్ని జయించేది ఒక చదువు ఒకటే. ఈరోజు మేమందరం ఇక్కడ కూర్చున్నామంటే మేము కూడా చాలా చాలా పేదరికం వచ్చాం, చాలా పేదరికం వచ్చాం. వచ్చి ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే ఆ చదువే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది. కాబట్టి మీరందరూ బాగా చదువుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కూడా మేడమ్స్ ఒకటి రెండు సార్లు అడిగి చెప్పించుకోవాలి. మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి. అప్పుడే మీరు పైకి స్థాయికి వస్తారు.
మాకు ఊర్లో కూడా పనిచేశారు మేడం, మాధవీలత మేడం గారు. అక్కడ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు. ఇలాంటి కార్యక్రమం చాలా చేశారు. ఆ మేడం మళ్ళీ ఇక్కడికి వచ్చి పనిచేశారు. నేను ఈ పాఠశాలకు వచ్చి చూస్తున్నాను. వచ్చినప్పటికీ ఇక్కడి నుంచి మాకు అక్కడ హై స్కూల్కి వస్తారు పిల్లలు, బాగా చదువుతారు మేడం, బాగా చదువు చెప్తారు. ఈ ఇలాగే మంచి కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి మేడంకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటాను. Thank you sir.
ఇక్కడ చూడాలి, మనకి పుస్తకాలు కొనుక్కోవాలంటే చాలా డబ్బులు అయిపోతాయి కదా. అమ్మోళ్ళు పనులకి వెళ్తున్నారు, అమ్మోళ్ళు వచ్చి సంపాదించుకొస్తేనే కదా డబ్బులు వస్తాయి. ఆ పని లేకుండా మీకు నోట్స్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు స్లేట్, కొత్త స్లేట్లు, మంచి స్లేట్లు, మంచి పుస్తకాలు, మంచి స్లేట్లు. అవునా? ఎంత హ్యాపీగా చాక్లెట్లు ఉన్నాయి, ఎంత హ్యాపీగా పుస్తకాలు తీసుకోవాలి. చెప్పిన నాలుగు మాటలు జాగ్రత్తగా విని స్లేట్స్ తీసుకొని హ్యాపీగా ఇంటికి పోవాలి కదా, అరవకూడదు. యాక్చువల్గా మా పిల్లలు చాలా మంచి వాళ్ళు సార్. ఒకటి రెండు తరగతులు చాలా డీసెంట్గా జరిగేది బడి. నేను మేడము ఇద్దరం ఒక బ్రేక్ టైంలో మాత్రమే బయటకు వచ్చేవాళ్ళము, అసలు బయటకు వచ్చేవాళ్ళమే కాదు. ఒక టూ ఇయర్స్లో స్కూల్కి ఒక మంచి పేరు తీసుకొచ్చాము. కానీ అదృష్టమే పిల్లలు మాకు ఈరోజు వంద మంది పిల్లలు ఉన్నారు సార్. ఇట్లాంటి సమయంలో మాట వింటం లేదు, మైక్ ఉండాల్సి వస్తుంది.
మేడం, చిన్నపిల్లలు కాకపోతే మళ్ళీ ఎవరు ఇప్పుడు చేస్తారా?
చిన్న పిల్లలు కొద్ది కంట్రోల్ చేయాలంటే కూడా కొంచెం కష్టం అయిపోతుంది సార్. క్వాలిటీ ఎడ్యుకేషన్ దేవ తేవాలని నేను చాలా తాపత్రయపడి మిడ్ డే మీల్ టైంలో మేము అదే మాట్లాడుకుంటున్నాం. పిల్లలకు కావాల్సిన క్వాలిటీ తేలేకపోతున్నాము, ఇరికిరిగ్గా ఉంది, మాకు త్రోట్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి సార్. మూడు రోజుల నుంచి గొంతు నొప్పులు, మిడ్ డే మీల్స్ దగ్గర కానీ క్లాస్ రూమ్లో కానీ ఒక మేడం సెలవు పెట్టారంటే ఇంకొక ఇంకొకరు వాళ్ళ క్లాస్తో పాటు అతని క్లాస్ తీసుకోవాల్సి వస్తుంది. లోపల క్లాసు, బయట క్లాసు, ఆ లోపల మీరు చూసారో లేదో అదొక డివైడ్ చేసుకొని అక్కడ క్లాసు, అక్కడ క్లాసు, కిచెన్లో క్లాస్ పెట్టుకున్నాం సార్. దీనికి మా గొంతులు సరిపోవట్లే సరిపోవట్లేదు సార్. దీనివల్ల మేము ఏదో కొద్ది క్వాలిటీ తేలేకపోతున్నాం అనేది అంతర్మథనం మొదలైంది మాలో. బేసిక్గా మన డ్యూటీ అదే కాబట్టి ఈ క్వాలిటీ తేలేకపోతున్నానే మనకు బాధ వేస్తుంది. నేను ఎక్కడ అవకాశం వచ్చినా పదే పదే ఇదే మాట మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో టూ ఇయర్స్ నుంచి ఇదే పనిలో ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం మంచి హుషారైన పిల్లలు సార్, సెకండ్ థర్డ్ క్లాస్, ఈ సంవత్సరం థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళు కానీ ఈ సంవత్సరం సెకండ్ క్లాస్ వచ్చిన వాళ్ళు కానీ మంచి క్వాలిటీ ఉంది సార్ వాళ్ళ దగ్గర. చాలా కష్టపడ్డాము. ఈ పిల్లలు కొద్దిగా డైవర్ట్ అవుతుండారేమో అన్న భయం అయితే మొదలైంది. ఈ సందర్భంగా నేను మాట్లాడాల్సిన అనుకున్న ముఖ్యమైన విషయం, మాకు ఏదైనా ప్రస్తుతానికి మాకు రూములు ఏర్పాటు చేసిన దాకా టెంపరీగా ఒక ఇద్దరికి ఒక రెండు రూములు అక్కడ అలౌ చే గతంలో మేమైతే ఇష్టపడలేదు, కానీ ఇప్పుడు ఇష్టపడక తప్పడం లేదు సార్. మాకు ఒక రెండు రూములు ఏమైనా అక్కడ ఏర్పాటు చేయగలిగితే ఒక రెండు క్లాసులను అక్కడ పెట్టుకొని మళ్ళీ మాకు ఏదైనా అడిషనల్గా క్లాస్ రూములు వస్తే ఇక్కడ తీసుకొని వస్తాం సార్. కేవలం ఇది అడిగేది క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసమే. వర్క్ బుక్లు ఉన్నాయి, నోట్ బుక్స్లు ఉన్నాయి, వీటిని ప్రాపర్గా వాడాలంటే మాత్రం మాకు ప్రాపర్గా రూమ్ అరేంజ్మెంట్ కావాల్సి వస్తుంది. అలాగే మన మేడము ప్రతి సంవత్సరం ఎనిమిదేళ్లుగా ఇదే ఓయ్ వినాలి, ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధంగా మనకి మీరు సార్ ఇంకో ఇందాక ఒక మాట అన్నారు నాగేశ్వరరావు సార్ గారు, సారు పీఈటీ సారు ప్రతి సంవత్సరము ఒక పదివేల రూపాయలు డొనేట్ చేస్తున్నారని. మీకు ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్తున్నాను సార్, వీళ్ళు ఎవరైతే టెన్త్ క్లాస్కి వస్తారు ఇక్కడి నుంచి వచ్చిన పిల్లలు ఐదు సంవత్సరాలు వరుసగా వీళ్ళే తీసుకుంటారు పదివేలు అని నేను చెప్తున్నాను సార్. ఎందుకంటే మా
ఇస్తున్నందుకు వాళ్ళకి మీరు బాగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ సందర్భంగా నేను కూడా ఒక విషయం చెప్తున్నాను. మా పాప మెడిసిన్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫస్ట్ స్టైఫండ్ మా స్కూల్ పిల్లలకి, మా సార్ స్కూల్ పిల్లలకి స్లేట్లు దించింది అమ్మాయి. మేమేం చెప్పలేదు, ఆ పాపే నిర్ణయించుకునింది, మా నా స్టైఫండ్ ఇలా ఖర్చు పెడదాము, పేద పిల్లలకి ఇద్దాము అని. అలాగే మీరు కూడా పెద్ద అయ్యి బాగా చదువుకున్న తర్వాత ఇలాగే డొనేషన్స్ చేయాలి. చేయాలంటే ఇప్పటి నుంచి బాగా చదువుకోవాలి.
అమ్మమ్మ.
ఆ మాధవీలత మేడం గారు వాళ్ళ ఆ బంధువులు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఆ పిల్లలకి వాళ్ళ సొంత డబ్బులతో నోట్స్లు, స్లేట్స్, పెన్లు బహుకరిస్తున్నారు. ఈ సంవత్సరం స్ట్రెంత్ ఎక్కువైనా కానీ లాస్ట్ ఇయర్ వరకు మనకి ముప్పై ముప్పై రెండు మంది ఉన్నా ఈసారి మనకి దాదాపుగా వంద మంది ఉన్నారు. వంద మంది అయినా కానీ తప్పకుండా మేడం గారు ఈ సంవత్సరం కూడా నేను ఇస్తాను సార్, అందరి పిల్లలకి ఆ నోట్ బుక్స్, స్లేట్స్, పెన్స్ అందరికి ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి ఆ చెప్పారు. అదేవిధంగా ఇది తీసుకొచ్చిన దాదాపు టెన్ డేస్ అయింది సార్. టెన్ డేస్ నుంచి అంటే మీ ఇంట్రొడ్యూస్ చెప్తాను సార్. టెన్ డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను మీకోసం. ఈ రోజు ఆ కార్యక్రమం సెట్ అయింది. మీ అందరూ అటు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే.